రైతు సోదరులకు నమస్కారం. మనం రైతు దూదిమెట్ల మహేష్ గారు, గ్రామం గడ్డికొండారం, మండలం తిప్పర్తి, జిల్లా నల్గొండ. వారు ఈ సంవత్సరం అప్సా ఎయిటీ వారికి ఉన్నటువంటి దాదాపు నలభై ఎకరాల వరి పొలానికి ఐదు లీటర్ల ఫైవ్ ఎల్టీ లీటర్స్ can వాడడం జరిగింది. వారి మాటలో తెలుసుకుందాం ఎలా ఉందనేది. చెప్పండి మహేష్ గారు, అప్సా ఎయిటీ వాడిరా?
వాడినాం.
మ్మ్. ఎట్లా దే ఎట్లా ఎట్లా వాడిరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ యూరియాలో కలిపి చల్లినాం.
ఉమ్.
యూరియా కలిపి చల్లినాక భూమి మంచిగా మెత్తగా వేరు వ్యవస్థ కూడా మంచిగా వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఆ యూరియా వేయడం కానీ ఏదైనా మందులు కలుపుకోవడం వల్ల చాలా జర పచ్చదనం అనేది ఎక్కువ మంచిగా తీసుకోవడం కానీ, మందు ఫస్ట్ నుంచి చేసినప్పుడు కూడా ఎప్పుడు ఎంత తీసుకోవాలన్నా అంతే మోతాదులో తీసుకొని వర్షాన్ని మంచిగా ఇంత ఇది ఇంత ముందుకు ఇప్పటికీ తేడా ఉంది.
ఉమ్.
వరి చాలా మంచిగా అనిపించింది ఈసారి.
మ్మ్. ఉమ్. ఇప్పుడు ఇంకా
వరి అనేది ఎప్పుడూ నీట్గా ఉండడం, ఈ ఎదుగుదల కూడా చాలా మంచిగా ఉంది. అది మందులల్లో తొందరగా స్ప్రే దేంట్లో కలిపినా మంచిగా పనిచేస్తుంది.
ఆ. మ్మ్. ఉమ్. మ్మ్. పిండిలో కలిపిరా ఇది?
పిండిలా స్ప్రేలల్లా ఏ స్ప్రే కలిపినా కలుపు మందులు కానీ పురుగు మందులలో కానీ దేంట్లో కలిపినా మంచిగా సెట్ అవుతుంది.
ఉమ్. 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 దిగుబడి బాగుంది. చేను వరి పొలం చాలా అద్భుతంగా ఉంది. ఖాతా కూడా బాగా బాగా కాసింది. ఎక్క ఇక్కడ చుట్టుపక్కల ఇట్లా చేను అయితే ఎక్కడ లేదు. ఎట్లా ఏ- ఏ- ఏమంటారు దాని గురించి?
కూడా ఒక రకంగా మంచిగానే పనిచేసింది
ఆ.
ఈసారి వానలు ప్లస్ అప్సా వేయడం వల్ల చాలా మంచిగా అనిపించింది.
ఉమ్.
వర్షం నీట్గా చూడడానికైనా ఎన్నైనా ఏదైనా తేడా ఉంది.
ఉమ్. ఉమ్.
మందులు కూడా యూజ్ తొందరగా దాన్ని కలపడం వల్ల అదొక దానికి మంచిగా ఉంది.
ఉమ్. ఉమ్. ఫైవ్ ఎల్టీ వాడిరా?
ఫైవ్ ఎల్టీ
మళ్ళీ ఎంత వాడతారు?
ఫైవ్ ఎల్టీ అంటే ఇప్పుడు మందులలో ఒక రెండు వందలు ఎంఎల్ అట్లా ఒక డ్రమ్ముకు ఫైవ్ హండ్రెడ్ లీటర్ల యూరియాలో ఇక బస్తాకు ఒక రెండు వందల ఎంఎల్ అట్లా కలిపి చల్లినాము.
ఉమ్. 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 ఓకే. రేపు ఆసింగ్ ఎంత వాడతారు అప్సా?
యాసంగి అంతా వాడాల్సింది అంటే ఇక ఒక ఈసారి ఒక ముప్పై ఎకరాల దాకా వాడినాం.
ఆ.
మళ్ళీసారి మొత్తానికి వాడాలి, ఎంత పడుతుంది అనేది తర్వాత సంగతి.
మ్మ్హ. ఓకే. ఇక్కడ మహేష్ గారు ఫైవ్ ఎల్టీ తీసుకొని అప్సా వాడడం జరిగింది. వారు చాలా అద్భుతంగా రిజల్ట్ ఉందని వరి పొలానికి యూరియాలో కానీ తను వేసేటువంటి పెస్టిసైడ్లో కూడా కలిపి వాడడం జరిగింది. చాలు వారు తీసుకున్నటువంటి ఫైవ్ ఎల్టీని అనుమానంతో తీసుకున్నారు, వారికి మంచి రిజల్ట్ వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు ఆసింగు వారు దాదాపుగా ఒక ఆ, నాలుగు ఫైవ్ ఎల్టీలు ఆర్డర్ చేయాలని వాళ్ళు డిసైడ్ అయ్యారు. ఎందుకంటే అప్సా ఎయిటీ వాళ్ళకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. పెట్టుబడి తగ్గించి దిగుబడి పెంచుకునే అవకాశం ఉంది. యూరియా ఎన్నిసార్లు వేసారండి దీనికి?
ఒకటేసారి
ఒకటేసారి యూరియా వేసారు. మందులు ఎన్నిసార్లు కొట్టారు?
ఎకరానికి బస్తా వేసినాం ఒకటేసారి.
ఓకే.
మొన్న లాస్ట్ ఒక మోటార్ కొట్టినాం.
ఉమ్.
అంతే ఇక ఫస్ట్ టైం కొట్టి.
మందులు ఎన్నిసార్లు కొట్టిరు?
రెండేసార్లు. ఒకసారి కలుపు మందు, ఒకసారి పురుగు మందు.
ఒకటేసారి పురుగు మందు కొట్టిరు.
లాస్ట్లో పురుగు మందు కొట్టినాము.
అంతే.
కాటాప్.
అంతే.
మధ్యలో ఏం కొట్టలేము.
ఇదండి రైతు సోదరులు గమనించాలి. వారు యూరియా ఒకటేసారి వేసిరు, మందు కొట్టడం కూడా పురుగు మందు ఒకటేసారి కొట్టిరు. అప్సా అన్నిట్లలో అప్సా ఇటు వాడుకున్నారు వారు. అద్భుతంగా పంట ఏ రకంగా ఉందో చూడండి ఒకసారి. వారు ఈ ఆసింగ్ కూడా ఒక నాలుగు ఫైవ్ ఎల్టీ తీసుకొని వాళ్ళు ఆర్డర్ చేయడానికి డిసైడ్ అయ్యారు. ఇది ఓకే, ధన్యవాదాలండి.